హాయ్ హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. ఇంకా టైం వచ్చేసి అయితే మార్నింగ్ సిక్స్ థర్టీ అవుతుందండి. ఇది మంగళవారం రోజు అనమాట. ఇంకా మంగళవారం మార్నింగ్ ఇంకా నేనైతే ఇదిగోండి కాలీఫ్లవర్తోనైతే మేము ముందుకైతే వచ్చేసాను. ఫస్ట్ ఫస్ట్ ఇంకా రైస్ అయితే కడిగి నానబెట్టేసి పక్కన పెట్టేశాను. సిమ్లో పెట్టేసి కుక్ చేస్తున్నాను అనమాట. స్లోగా కుక్ అవుతుంది, నానినట్టుగా ఉంటుంది, తొందరగా అంటే కొంచెం స్లోగా కుక్ అవుతుంది అని చెప్పేసి. ఇంక ఇప్పుడైతే కాలీఫ్లవర్ అయితే కర్రీ చేద్దామని చెప్పేసి తీసుకున్నాను అనమాట. మొన్న అయితే ఫ్రైడే రోజు రెండు కాలీఫ్లవర్ గడ్డలు అయితే తీసుకున్నాను అనమాట. అందులో ఒకటైతే మొన్న ఒక రోజు ఫ్రై చేసేసాను, ఇంకొకటి ఉంది లోపల ఫ్రిడ్జ్లో పెట్టేశాను అనమాట, మర్చిపోయాను. ఇంకా ఈరోజు ఎందుకు అన్నీ తీస్తుంటే కనిపించింది, అయ్యో కాలీఫ్లవర్ అలానే ఉంది కదా అని చెప్పేసి. కాలీఫ్లవర్ చేస్తే తొందరగా అయిపోతుందండి కర్రీ, చాలా తొందరగా అయిపోతుంది, లేట్ అనేది ఉండదు. ఇంకా అందుకని ఈరోజు అయితే కాలీఫ్లవర్ కర్రీ చేద్దాం అనుకుంటున్నాను. ఇంకా వెజిటేబుల్స్ వేరే ఉన్నాయి కానీ ఇది చేస్తే తొందరగా అయిపోతుంది కదా అని చెప్పేసి స్టార్ట్ చేస్తున్నాను. ఇంకా పిల్లలు మా వారైతే పిల్లలైతే లేచారు కానీ మా వారైతే ఇంకా లేవలేదనమాట. పిల్లలైతే లేచేసి వాళ్ళైతే చదువుకుంటున్నారు బెడ్రూమ్లో. ఇంకా పిల్లలు జస్ట్ ఈరోజు నన్ను లేపాడు అనమాట, మమ్మీ లే టైం అవుతుంది అని చెప్పేసి. నేనైతే నైట్ పడుకునేటప్పుడేమో అస్సలు నిద్ర రావట్లేదండి, కాసేపు అయినా ఫోన్ చూడాలనిపిస్తుంది. ఇంకా మార్నింగ్ ఏమో అస్సలు లేవాలనిపించట్లేదు, మార్నింగ్ టైంలో ఫుల్గా నిద్ర వచ్చేస్తుంది. ఇంకా మా వారైతే అదే అంటున్నారు, ఫోన్ చూసుకుంటూ సా నైట్ అంతసేపు ఉండకుంటే తొందరగా పడుకుంటే అయిపోతుంది కదా అని చెప్పేసి. నేను కూడా అనుకుంటానండి ఎప్పటికప్పుడు నైట్ తొందరగా పడుకొని మార్నింగ్ తొందరగా లేవాలి అని. కానీ ఏంటోనండి బద్ధకంగానే అనిపిస్తుంది మార్నింగ్ లేవగానే. ఎవరైనా చేసేవాళ్ళు ఉంటే బాగుండు అన్న ఫీలింగ్ వస్తుందన్నమాట. అది ముఖ్యంగా వింటర్ సీజన్లో అలా ఉంటుందన్నమాట, కొంచెం బద్ధకంగానే అనిపిస్తుంది లేవి లేచి లేవగానే పని చేయాలంటే. ఇంకా మార్నింగ్ టైంలోనే ఎక్కువ నిద్ర వచ్చేస్తుంది అనమాట. ఇంకేం చేయాలి చెప్పండి, ఎవరు లేరు కదా, తప్పదు కాబట్టి ఇంకా మనమే చేసేసుకోవాలి. ఈరోజైతే కాలీఫ్లవర్ కర్రీ చేస్తున్నాను. ఇంకా ఇంకా టైం అయితే చాలా అంటే లేట్గా లేస్తే ఇంకా తొందరగా అవుతుంది కదా అని చెప్పేసి కర్రీ అయితే చేస్తున్నాను. ఒక్కొక్క రోజు నిన్ననైతే నేను సాంబార్ ఈ వారంలో అయితే రెండు సార్లు సాంబార్ చేస్తానండి. దాదాపు ఒకటే ఒక వారంలో ఒకసారి మాత్రమే సాంబార్ చేస్తాను. కానీ ఇంకా ఈ వారంలో అయితే టూ టైమ్స్ చేసేసాను అనమాట. ఒక్కొక్కసారి అలా అనిపిస్తుంది అనమాట, అంటే లేవడానికి కొంచెం టైం లే లేట్గా లేచినా లేదు ఏం వెజిటేబుల్స్ కట్ చేయాలనిపించకపోయినా ఇంకా సాంబార్ అనమాట. అలా మొత్తానికైతే టూ డేస్ అయితే కంప్లీట్ చేశాను ఈసారి. ఈరోజైతే ఇంకా కాలీఫ్లవరు ఏది ఫాస్ట్గా అయిపోతుందో ఆ వెజిటేబుల్స్ని తొందరగా తీసుకొని కట్ చేసేసి ఫటాఫట్ కర్రీ అయితే చేసేస్తాను. ఇంకా తొందరగా వంట చేసే లోపైతే మా వారైతే లేచి ఇదిగోండి బీట్రూట్ క్యారెట్ అయితే జ్యూస్ చేస్తున్నారు నా కోసము. తర్వాత ఇంకా నేనైతే షాప్కి అయితే వెళ్ళాను ఫ్రెండ్స్. ఇంకా మా పిల్లలు మా వారు వెళ్ళిపోయిన తర్వాత షాప్కి వెళ్ళాను. ఇది షాప్ నుండి మధ్యాహ్నం ఇంటికి వచ్చిన తర్వాత వ్లాగ్ అనమాట. ఇంకా పిల్లలు మా వారు వెళ్ళిపోయిన తర్వాత ఇంట్లో పని అంతా చేసేసుకొని షాప్కి అయితే వెళ్ళాను. ఎందుకంటే పండగ సీజన్ కాబట్టి కొంచెం బిజీ బిజీగా ఉంటుంది కదా, కొంచెం వీడియో షూట్ చేసుకుంటూ ఉంటే లేట్ అయిపోతుంది అనమాట వర్క్. అందుకని ఇంకా ఎర్లీగా తొందరగా షాప్కి అయితే వెళ్ళిపోయాను మార్నింగు. ఇంక ఇప్పుడు మధ్యాహ్నం టైం వచ్చేసి అయితే టూ థర్టీ అట్లా అవుతుంది. ఈరోజు కొంచెం తొందరనే వచ్చాను. ఇంకా వచ్చి రాగానే కొంచెం రైస్ వేసుకున్నాను తిందామని చెప్పేసి. కర్రీ చూస్తే కొంచెమే ఉంది, అందులో నాకు ఎందుకో తినాలనిపించట్లేదు. నాకు కాలీఫ్లవర్ ఫ్రై అయితే బాగుంటుంది కానీ ఇంకా దా దాంట్లో నేను మార్నింగ్ టమాటా వేసి చేశాను అనమాట. ఇంకా అందుకే ఎందుకో ఇంట్రెస్ట్ అనిపించలేదు. అందుకనే ఈరోజు ఎల్లిపాయ కారం తింటున్నాను. నైట్ కూడా ఎల్లిపాయ కారంతోనే తిన్నాను, నాకు ఎందుకో తినాలనిపించలేదు కర్రీస్. ఇంకా ఇప్పుడైతే ఇదిగోండి రెండు వెల్లుల్లి రిబ్బలు తీసుకున్నాను. కొంచెం కారం అయితే రైస్లోనే వేసేసుకున్నాను. ఇంకా వెల్లుల్లి రిబ్బలు కొంచెం పప్పు గుత్తితో ఇలా దంచేసి, ఫస్ట్ నిన్ననైతే నేను ఏం చేశానంటే కొంచెం ఒక బౌల్ తీసుకొని కారము ఉప్పు తీసుకొని తర్వాత దాంట్లో రెండు మూడు వెల్లుల్లి రిబ్బలు మంచిగా దంచి దాంట్లో వేసి కొంచెం ఆయిల్ వేసి మంచిగా కలిపి తిన్నాను నైటు. ఇంకా అది ఉందేమనుకుంటే మా పిల్లలు తినేసినట్టున్నారు, ఇక లేదు. అందుకని ఇప్పుడు డైరెక్ట్గా ఇంకా అన్నంలోనే వేసేసుకుంటున్నాను. ఇదిగోండి నేను వీడియో షూట్ చేసుకుంటుంటే మధ్యలోనే కరెంట్ అయితే పోయింది, అయినా కూడా ఇంకా ఆపలేదనమాట. ఇంకా ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. కొంతమంది నెయ్యి వేసుకుంటారు కానీ నెయ్యి వేసుకున్నా బాగానే ఉంటుంది. నాకు ఆయిల్ అయితే బాగా ఇష్టం అనమాట. ఇంకా ఇంకా చిన్నప్పుడు కూడా అప్పుడప్పుడు అట్లా తినేదాన్ని కదా, నాకు అట్లా టేస్ట్ ఇష్టము. ఇంకా ఇంకొంచెం రైస్ అయితే వేసుకుంటున్నాను. కారం అంటే ఇంకొంచెం ఒక ముద్ద ఎక్కువనే తింటాను అనమాట. కానీ కారం టేస్టీగా బాగుంటుంది తినడానికి వేడి వేడి అన్నంలో, కానీ వేడి చేస్తుందంట, మళ్ళీ కడుపులో మంటలాగా ఉంటుందంట. అందుకని కొంచెం తగ్గించి తినాలి.
ఇదిగోండి ఎర్ర కారం కనిపిస్తుందా?
ఇదిగోండి ఎర్ర కారం వేసుకొని తింటున్నాను నేనైతే.
ఇదిగోండి ఎర్ర కారం చూసారా? ఇప్పుడైతే కలుపుకొని తింటున్నా. కరెంటు పోయింది. మంచిగా ఇట్లా కలుపుకొని కొంచెం ఆయిల్ అయినా నెయ్యి అయినా, నాకు నెయ్యి కంటే కూడా ఆయిలే ఇష్టం అన్నమాట. ఇదిగోండి ఇట్లా మంచిగా కలపాలి. అస్సలు మామూలుగా లేదండి స్మెల్. ఎల్లిపాయ కారం అంటే నేను నైట్ కూడా ఎల్లిపాయ కారం వేసుకుని తిన్నాను. నాకు చాలా ఇష్టం. వేడి వేడి అన్నంలో తింటే బాగా ఇష్టం అనమాట. చూసారు కదా, కరెంట్ లేదండి, లేదంటే మంచిగా చూపించేదాన్ని. సూపర్గా ఉంది. అలా పెట్టి
ఇంకా నేను అన్నం తినడం కంప్లీట్ అయిపోయింది. ఇంక అప్పుడే ఇంకా సింక్లో ఉన్న గిన్నెలన్నీ కడిగేద్దాం అనుకునే వరకు కరెంట్ అయితే వచ్చేసింది. ఇంకా ఇది వచ్చేసి నైట్ది అనమాట. కొన్ని గిన్నెలు మార్నింగ్ కడగలేదు, షాప్కి తొందరగా వెళ్ళిపోయాను కదా, అందుకనే ఇంకా ఉన్నాయన్నమాట. మళ్ళీ సాయంత్రం పిల్లలు వచ్చిన తర్వాత బాక్సులు అవన్నీ ఉంటాయి, అవన్నీ ఇంకా సింక్లో వేస్తే ఫుల్గా నిండిపోతాయి. మళ్ళీ నైట్ నేను షాప్ దగ్గర నుండి వచ్చిన తర్వాత కడగాలంటే ఇంకా చిరాగ్గా అనిపిస్తుంది. రా ఇంకా షాప్లో అంతసేపు కుట్టి కుట్టి ఇంటికి వచ్చి పని చేయాలంటే ఏదోలా ఉంటుంది కదండి. అందుకని కొన్ని ఉన్నాయి కదా ఈరోజు, ఇప్పుడు ఇవి క్లీన్ చేసేసుకొని వెళ్తే వచ్చిన తర్వాత మళ్ళీ కొన్నే ఉంటాయి కదా అనిపించింది. అందుకనే కడుగుదామని చెప్పేసి ఫస్ట్ అయితే బాస్కెట్లో ఉన్న, అంటే మాకు ఒక ఏమంటారు టబ్ ఉంది కదండి గిన్నెలు వేసుకునేది, దాంట్లో అయితే కడిగినవి ఆల్రెడీ ఉన్నాయి, అవి అయితే సర్దుకోలేదు. ఒక్కొక్కసారి అవి సర్దుకునే టైం కూడా ఉండదు, దాంట్లోనే నింపుతూ ఉంటాను కడిగేసి. ఏం చేస్తామండి, ఎవరైనా ఒకరు ఉంటే హెల్పింగ్కి బాగుండేది. ఇంకా అన్నీ ఒకదాన్నే చూసుకోవాలి కాబట్టి ఒక్కొక్కసారి నాకు ఇలానే సరిపోద్ది టైము. ఇంకా ఇదిగోండి రైస్ అయితే ఉంది. ఇంకా పిల్లలు వస్తే ఇప్పుడు తినేస్తారు, తినడానికి అయితే ఏం లేవు ఇప్పుడు, ఇంకా అందుకనే రైసే తింటారు. ఇది బౌల్లో అయితే పెట్టేస్తున్నాను. నాకు ఎందుకో తెలియదు సింక్ దగ్గర అంటే కిచెన్లో అంత గిన్నెలు ఎక్కువగా ఉండి అంత మెస్సి మెస్సిగా ఉంటే ఎందుకో ఇష్టం అనిపించదు అనమాట. చిన్న చిన్న బౌల్స్లలో కొన్ని మాత్రమే ఉంటే నాకు ఇష్టము, పెద్ద పెద్ద వాటిలలో కొంచెం ఉన్న ఎక్కువ ఉన్న పెద్ద పెద్ద ఉంచడం నాకు ఎందుకో నచ్చదనమాట. అందుకని ఎప్పటికప్పుడు ఇలా చిన్న వాటిలలో వేసేసుకొని మళ్ళీ అవన్నీ కడిగేస్తూ ఉంటాను అనమాట. నాకు ఫస్ట్ నుండి అట్లా అలవాటు. ఇంకా ఇప్పుడైతే ఈ బౌల్స్లలో వేసేసి మూత పెట్టేశాను. ఇప్పుడైతే ఈ సింక్లో ఉన్న గిన్నెలన్నీ నీట్గా కడిగేసుకుంటే ఇంకా కిచెన్లో సింక్ దగ్గర కానీ స్టవ్ దగ్గర కానీ ఏమీ ఉండదనమాట, మెస్సీగా ఇంకా క్లియర్గా ఉంటుంది. ఇంకా అందుకని ఇవన్నీ క్లీన్ చేసేసుకుంటున్నాను. ఇంకా పిల్లలైతే రాలేదు కదా, పిల్లలు అయితే వచ్చేసరికి ఇంకొక one hour one and half hour అయితే టైం పట్టిద్ది. నేను అన్నం తినేసరికి అయితే క్వార్టర్ టు త్రీ అట్లా అయింది. ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో అయితే తినేసాను. ఇంకా గిన్నెలు కడిగే లోపు అయితే టీ అయితే పెట్టుకుందామని చెప్పేసి ఇంకా టీ బౌల్ అయితే తీస్తున్నాను. పాలు అయితే ఫ్రిడ్జ్లోకి వెళ్ళి తీసేసి కొన్ని పాలు మాత్రం కొన్ని ఉంచాను. మా వారు సాయంత్రం వచ్చిన తర్వాత మళ్ళీ టీ అంటారు కదా, అసలే చలికాలం ఎన్నిసార్లు ఇచ్చినా తాగుతూనే ఉంటారనమాట టీ అయితే. మామూలు టైంలోనే ఎక్కువ తాగుతారు, ఇంకా చలికాలం అంటే ఇంకెప్పుడు అనిపిస్తే అప్పుడు తాగాలి తాగాలన్నమాట తను. అందుకని మళ్ళీ కొన్ని పాలు ఉంచేసి నేనైతే ఒకదానికి టీ అయితే పెట్టుకుంటున్నాను. ఇంకా నేను ఈ గిన్నెలన్నీ కడిగే లోపు అయితే ఇంకా టీ అయితే పెట్టుకుందామని చెప్పేసి అయితే ఇంకా టీ పెట్టుకుందాం అనేసరికి టీ పొడి అయితే అయిపోయిందనమాట. అయితే లాస్ట్ మంత్ టీ పొడి ఆల్రెడీ ఉందని చెప్పేసి ఏం చేశానంటే చిన్న టీ పొడి పౌడర్ ప్యాకెట్ తీసుకొచ్చానమాట. అంటే జెమినీ టీ పొడి జెమినీ టీ పొడి ఒక చిన్న ప్యాకెట్ తెచ్చానమాట. ఎప్పుడైనా డబ్బాలు తెస్తాము, కానీ ఆల్రెడీ ఉంది కదా ఎందుకు మళ్ళీ పావు కేజీ తేవడం అని చెప్పేసి చిన్న బాక్స్ అయితే తీసుకొచ్చాము. ఇంకా అదైతే విప్పలేదనమాట ఇన్ని రోజులు. అది మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత తీద్దాంలే ఎందుకు అని చెప్పేసి ఇంక ఇప్పుడు కంప్లీట్ అయిపోయింది. అయితే ఇంకా తీసి అయితే దాంట్లో డబ్బాలు అయితే పోసుకుంటున్నాను.
ఇంకా టీ అయితే పెట్టుకున్నాను. చూసారా ఎంత టీ పెట్టుకుంటున్నానో, చిన్న కప్పు, చిన్న కప్పు కూడా రాదు, హాఫ్ అంతే. నాకెందుకో ఇంకా ఈ టైంకి టీ అన్నం తిని కొంచెం టీ తాగి ఇంకా షాప్కి వెళ్తే కొంచెం రిలీఫ్గా హ్యాపీగా ఎంజాయ్గా కుట్టబుద్ధి అవుతుంది. లేదంటే ఇంకా మూడీగా ఉంటుంది అనమాట. అది ఏంటో టీ అంత చిన్న కప్పే కానీ పెద్ద ఎనర్జీని ఇచ్చినట్టు ఫీల్ అయిపోతాను. అది అలవాటు అంతే, ఇంకా అలవాటు అయిన వల్ల వదులుకోలేమన్నమాట. ఇంకా ఈ మధ్యలో నేను మార్నింగ్ టైంలో ఇంకా టీ తాగట్లేదు ఎక్కువ, ఎందుకంటే బీట్రూట్ క్యారెట్ జ్యూస్ తాగుతున్నాను కదా ఎర్లీ మార్నింగ్ పరిగడుపున. ఇంకా తాగిన తర్వాత డైరెక్ట్గా టిఫిన్ చేసేస్తున్నాను అనమాట. ఇంకా మధ్యలో టీ తాగడం మానేసాను అనమాట ఈ మధ్యలో. అందువల్ల నాకు ఇక టీ మీద కొంచెం ధ్యాస అయితే తగ్గింది. కానీ ఆఫ్టర్నూన్ టైంలో చలికాలం కదా, కొంచెం చలిగానే ఉంటుందండి అది ఎప్పుడైనా కూడా. కొంచెం మాకైతే ఎండ ఎక్కువ తగలదనమాట. షాప్లో కూడా అంతే, షాప్లో కూడా ఎండ రాదు, పక్కన బిల్డింగ్స్ అవి అన్నీ ఉంటాయి. అలాగే మా బిల్డింగ్లో కూడా అంతగా ఎండ అయితే రాదనమాట. అందుకని ఎప్పుడు చలిగానే ఉన్నట్టుంది నాకైతే. నాకు వింటర్ సీజన్ వస్తేనే ఇలా ఉంటుంది, ఎందుకో తెలియదు. అందులో ఈ మా రూమ్ కూడా అలానే ఉందనమాట. ఏం చేద్దాం చూద్దాం, ఇంకా ఎక్కడైనా చూస్తా చూ చూడాలి అనుకుంటున్నాను నేనైతే హౌస్. ఎందుకంటే ఎందుకో నాకు బాగానే ఉంది, ఎవరి డిస్టర్బెన్స్ లేకుండా. కానీ ఎక్కువగా ఎండ వెలుతురు ఎక్కువగా రాదనమాట. ఎప్పటికీ లైట్స్ వేసుకొని ఉండాల్సి వస్తుంది. అది అది ఒకటి నచ్చట్లేదు నాకు. మనం లైట్స్ వేసుకోకపోయినా మంచి వెలుతురు అనేది రావాలన్నమాట. విండోస్ ఉన్నాయి కానీ ఆ విండోస్ ఓపెన్ చేస్తే ఏంటంటే పక్కన వాళ్ళు వాళ్ళు వీళ్ళు కనిపిస్తూ ఉంటారనమాట. అలా ఎందుకో ఇక అవి ఓపెన్ చేయమన్నమాట ఎక్కువగా. అలా నాకెందుకో నచ్చట్లేదు. కొంచెం ఫ్రీగా బాగుంటే ఇట్లా కొంచెం వెలుతురు వచ్చేటట్టు మంచిగా ఉంటే బాగుంటుంది. అలాంటి ఇల్లు దొరికితే బాగుంటుంది. కానీ నాకు తెలిసి షాప్ చుట్టుపక్కల అయితే అలాంటి హౌజెస్ అయితే లేవు. నేనేమో షాప్కి దగ్గరగా ఉండాలి అనుకొని ఈ రూమ్ తీసుకున్నాను, అందుకోసమనే అడ్జస్ట్ అవుతున్నాను. ఇప్పటికి వన్ ఇయర్ అయిపోయింది మనం ఈ రూమ్కి వచ్చేసి. పర్లేదు బాగానే ఉంది. కానీ కొన్ని కొన్ని ఉంటాయి కదా, ఎక్కడికి వెళ్ళినా ఏదో ఒక చిన్న ప్రాబ్లమ్. అంతకుముందు రూమ్ దగ్గరేమో వాటర్ ప్రాబ్లమ్ అది ఇది ఉండే, ఇక్కడ అలాంటి ప్రాబ్లమ్స్ ఏమీ లేవు అసలు. కానీ వెంటిలేషన్ ప్రాబ్లం ఒకటి మాత్రం ఉందన్నమాట. ఇంకా మనం ఉండేదే తక్కువ టైం కదా, ఎప్పుడు షాప్లోనే ఉంటాము, పిల్లలు స్కూల్కి వెళ్తారు, మా వారు ఉండరు. ఇక ఎందుకులే వెంటిలేషన్, ఆల్రెడీ ఎప్పటికీ షాప్లోనే ఉంటాం కాబట్టి మనకు అక్కడే ఫుల్ వెంటిలేషన్, ఫుల్ ఎండ ఉంటుంది అని చెప్పేసి అట్లా అంటే సర్దుకొని ఇక ఉండాల్సి వస్తుంది ఈ రూమ్లో అయితే. ఎందుకంటే ఇంట్లో ఎవరం ఉండం కదా మధ్యాహ్నం అంతా, ఒక నైట్ వచ్చి పడుకుంటాము, మళ్ళీ మార్నింగ్ వెళ్ళిపోతాం అనమాట ఎవరి పనికి వాళ్ళము అలా. కానీ పర్లేదు రూమ్ అయితే బాగానే ఉంది. కానీ అలాగే కిచెన్ కూడా కొంచెం పెద్దగా ఉంటే బాగుండేది. నాకు కిచెన్లో వీడియో షూట్ చేసుకోవాలనుకున్నా కూడా నాకు అస్సలు కంఫర్ట్గా లేదండి. ఆల్రెడీ అంతకుముందు పాత రూమ్లో ఉన్నప్పుడు కూడా అదే పరిస్థితి అనమాట. మనము ఎక్కువగా ఉండేది కిచెన్లోనే, మనం ఎక్కువగా వీడియో షూట్ చేసేది కూడా కిచెన్లోనే కాబట్టి నాకు అక్కడ కంఫర్ట్గా ఉండాలి. కానీ ఇక్కడ అస్సలు లేదు.
చిన్న కిచెన్ అనమాట. నాకు వీడియో షూట్ చేసుకోవడానికి కూడా ఇబ్బందిగా ఉంది. మళ్ళీ తీసేవాళ్ళు లేరనమాట నాకు వీడియోస్. ఇంకా మా వారు మా పిల్లలు అస్సలు పట్టించుకోరు అనమాట. అంటే ఎక్కువగా ఎప్పుడో ఈ మధ్యలో కొంచెం అట్లా అట్లా మా వారు వీడియోలో మాట్లాడుతున్నారు, కానీ తనకంత ఇంట్రెస్ట్ లేదనమాట. ఇప్పుడిప్పుడే తననైతే అలా అలా ముందుకు తీసుకొస్తూ ఉన్నాను నేను. ఇంకా మొత్తానికైతే అంట్లయితే కడగడం స్టార్ట్ అయిపోయినాయి. ఎందుకంటే టీ అయితే పొంగుతుంది కదా, ఇంకా టీ అయితే ఆఫ్ చేయాలి. ఎందుకంటే ఇక మధ్యలో టీ తాగలేను కదా, అవన్నీ కడిగిన తర్వాతనే టీ తాగుతాను. ఆలోపు ఉన్న కొన్ని పాలు కూడా మొత్తం అంటే టీ అనేది మొత్తం ఇంకిపోద్ది కదా, ఇంకా ఉండదు అని చెప్పేసి స్టవ్ అయితే ఆఫ్ చేయాలి ఇప్పుడు. ఎందుకంటే మళ్ళీ తర్వాత వేడి చేసుకొని తాగుతాను కంప్లీట్ అయిపోయిన తర్వాత. మధ్యలో తాగాలంటే ఇబ్బంది కదా. నేనైతే కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గానే కడిగేస్తానండి. పని మొదలు పెట్టాను అంటే ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తాను. ఒక రెండు మూడు తోమేసి తర్వాత కడిగేస్తాను. ఎందుకంటే అది ఆరిపోతే అంత పీలినట్టుగా అయిపోతుంది అనమాట, తెల్ల తెల్లగా. అందుకని వెంట వెంటనే కడిగేసుకుంటూ ఉంటాను అనమాట. ఇంకా పిల్లలు వచ్చే టైం కూడా వస్తుంది ఫ్రెండ్స్.
లేదు, అన్నం అయిన తర్వాత తినొచ్చు కదా. జస్ట్ తొమ్మిది అవుతుంది, తొమ్మిది కాలే కదా ఇంకా. ఎగ్ కర్రీ చేస్తాం. కర్రీయా? మరి ఫ్రైడ్ రైసా?
ఫ్రెండ్స్ ఇప్పుడే ఇంటికి వచ్చాము. ఈ కర్రీ వచ్చేసి అయితే ఎగ్ కర్రీ చేస్తుంది. ఉల్లిపాయలు చాలా వేసావు, రేట్ ఎక్కువ ఉంది చూడు. నూనె తక్కువ పోయి ఎక్కువ పోయి బాగా.
నాకు
అవును కదా ఫ్రెండ్స్, ఇప్పుడైతే పొజిషన్ కొద్దిగా బ్యాడ్లోనే వస్తుంది, అందుకోసం.
ఇవన్నీ ఫ్రిడ్జ్లో పెట్టేసాను.
అవును, కొన్ని అట్లా చెప్తాను కదా ఫ్రిడ్జ్లో ఎగ్స్ పెట్టద్దు అది అని.
అందరూ అంటారు కదా,
నూనె వేడి కావాలి కదా,
అది ఫుల్లులో ఉండే వేడైంది అనుకున్నాను. ఇదైతే ఫ్రిడ్జ్లో పెడతాను.
వేగాలి కొంచెం.
ఇది ఎవరు తిన్నారు?
ఏది కొబ్బరి చిన్నోడు పెట్టుంటాను, నేను పెట్టలేదు. ఫ్రెండ్స్ ఇప్పుడైతే వేడైతే ఇంకా కాలేదు, టైం పడుతుంది కదా అమ్మాయి మొన్నట్లాగా. అవునా, ఉడకబెట్టాలా అది? అట్లా అట్లా నార్మల్ ఫ్రైయా? ఫ్రెండ్స్ ఉల్లిపాయలు అయితే కొంచెం వేడి అవుతుంది, వేడి కావాలి ఇంకా మంట రాలేదు, మంట వస్తే వేడి అవుతుంది.
స్పూన్ పెట్టద్దు దాంట్లో.
వద్దా మరి ఇది? అయ్యా ఎప్పుడు చేస్తావో ఎప్పుడు తినాలి, ఆకలి ముఖం అంతా పెక్కిపోయింది. ఏలైతే తిరిగి తిరిగి అలసిపోయింది మామూలుగా. వన్ ఫిఫ్టీ కిలోమీటర్ పోయి నీ ముఖం కూడా పెక్కిపోయింది.
నన్ను అంటాను నువ్వు అనుకుంటారా?
కానీ వాళ్ళు బాగాలేదు ఫ్రెండ్స్, చాలా దూరం తిరిగాను ఇవాళ.
ఉల్లిపాయలు ఎక్కువైనా
డెలివరీస్ ఎక్కువ. ఉల్లిపాయలా
ఎక్కువైనట్టు ఉల్లిపాయలు
మరి ఎక్కువ వేసావు. మరి నేను అప్పుడే చెప్పాను ఉల్లిపాయలు తక్కువ అని, ఎక్కువ వేసావు.
ఎక్కువ కావాలి, చాలా.
అదే ఇప్పుడు పదకొండు తొమ్మిది అవుతుంది. ఇక మనం తినేది ఎప్పుడు? ఇంకా బట్టలు మళ్ళీ వాషింగ్ మిషన్ వేసావు, అవి కావాలి. తొందర పడుకోవాలి, ఎయిట్ అవర్స్ అన్న పడుకోవాలి. కళ్ళ కింద ఎట్లా అవుతుందో, నిద్ర సరిగ్గా సరిపోక ముఖం అంతా పెట్టుకుంది.
అల్లం వెల్లిగడ్డ బయట కనబడుతుంది చెప్పినా కదా.
నేను అటు పోవట్లేదమ్మా, వేరే రూట్ వెళ్తున్నా. అటు పోతే కనిపిస్తే తెస్తాను అల్లం ఉల్లిగడ్డ. అల్లం ఉల్లిగడ్డ రేటు కూడా ఎక్కువ ఉంది, అది కూడా తక్కువ ఏం లేదు. రెండు వందలు చేస్తున్నారు రెండు కలిపి. అల్లం తక్కువ ఉంది కానీ ఎల్లిపాయలు ఎక్కువ రేటు ఉన్నాయి. ఎల్లిపాయలు అయితే ఎక్కువ రేటు ఉంది ఫ్రెండ్స్, అల్లం అయితే తక్కువ ఉంది. మొన్న మా వాడితో చెప్పించాను, మా పెద్దడితోని ఎల్లిపాయలు తేరని. ఇరవై రూపాయలకి నాలుగు ఇచ్చాడు, చిన్న చిన్నవి, పెద్ద కూడా కాదు. అన్నయ్య ఇందులో పెట్టావా
అంటే
ఉల్లిపాయలు? అయ్యో
నేను మొత్తం పోయేది ఇప్పుడు జస్ట్ అయితే
మెల్లగా మెల్లగా.
జారింది.
లాస్ట్ ప్యాకెట్ అది. ఇంకొన్ని
ఉన్నాయి
జీతం వచ్చిన దాకా లేవు అది చూసుకున్నాను.
ఇంకా ఉన్నాయమ్మా, ఇంకా ఇంకా రెండు ప్యాకెట్లు ఉన్నాయి, ఇంకా డబ్బాలు కూడా ఉంది నూనె.
అవునా, అయితే బాగలేదు, లేకపోతే ఏం ప్రాబ్లం. నూనె అంతే ఉన్నాను ఫ్రెండ్స్.
అందరు పండగ కప్పాలు చేసుకుంటారు కదా.
ఇంకా పండగ చేస్తావా ఈసారి ఏమైనా సంక్రాంతికి? డౌటేనా?
చూద్దాం.
చూద్దామా?
ఏం చేసావు? చాక్లెట్ కవర్ కూడా దాంట్లో వేసినావు చూసావా?
Very good, well done my boy.
washing machine కాదు, ఈ అన్ని అట్లే ఉన్నాయి. ఒకటి సరిపోతే కదా, కొన్ని వేసినావు కొన్ని వేసినావా నేను.
ఇదిగోండి కర్రీ. కర్రీ అయితే ఎగ్ మొత్తం ఫోర్ ఎగ్స్, ఒక ఒక ఎగ్ అయితే మొత్తం కింద పడిపోయి పగిలిపోయింది నా మిస్టేక్ వల్ల. ఇప్పుడైతే ఫోర్ ఎగ్స్ అయితే దీంట్లో వేసాను. ఒకటి మసాలా కూడా వేసేసాను. లాస్ట్కి మనం కొత్తిమీర వేసేసి ఇంకా ఇట్లా ఎక్కువ సార్లు స్ప్రెడ్ ఇట్లా అనొద్దు, ఎందుకంటే ఎగ్స్ ఇట్లా విడిపోతుంది అనమాట. ఇట్లా అయితేనే బాగుంటుంది టేస్ట్. ఇప్పుడు లాస్ట్లో కొత్తిమీర వేసేసి ఇంకా ఆఫ్ చేద్దాం.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే ఇక భోజనం అయితే మొదలు పెట్టాము. చూడండి ఏంటి వెరైటీ చేసింది.
వెరైటీ ఏం లేదు, ఎప్పుడు చేసే కర్రీనే కానీ కొంచెం అట్లా.
మొన్న కూడా ఒకసారి చేసింది ఈ వెరైటీ, ఇప్పుడు చేసింది రెండో టైం. బాగానే ఉంది అనుకోండి, తినడానికైతే బాగానే ఉంది. కానీ వెరైటీ వెరైటీ మోడల్ చేసింది. మోడల్ మోడల్ ఎక్కడ చూసావమ్మా ఈ మోడల్?
చాలా ఎలా
ఫ్రెండ్స్, ఇది మా ఫ్రెండ్స్ అయితే తినాలి ఇక, ఆకలి అవుతుంది.
బంద్ చేసి.
ఓకే ఫ్రెండ్స్, మీరు అందరూ తిన్నారా?